Hello hi friends, welcome back to my channel Anuravi vlogs143. ఎలా ఉన్నారండి వీడియో చూసేటోళ్ళంతా? అందరూ బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఇదే కదా మీరు కూడా కోరుకునేది, కాబట్టి నేనైతే కూడా ఇదే చెప్పేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, నేనైతే సండే వ్లాగ్ చేస్తున్నాను. సో సండే స్పెషల్స్ ఏం చేసుకున్నారో కొంచెం నాతో కూడా షేర్ చేసుకోండి. ఎందుకు ఇలా అడుగుతున్నానంటే నేను కూడా మీ అక్కనో చెల్లెలనో మరదలనో వదిననో అన్ని వరుసలు ఉంటాయి కదా యూట్యూబ్ అన్న తర్వాత, అందుకే నేను ఇలా అడుగుతున్నాను. ఏమనుకోకండి అబ్బా ఇలా అడుగుతున్నానని, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీతో ఒక విషయాన్ని అయితే నేను షేర్ చేసుకోవాలని ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఏంటి అని అనుకుంటున్నారా? నాకైతే యూట్యూబ్ నుండి ఫస్ట్ బహుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఏంటబ్బా బహుమతి? ఓకే, ఏదైనా సబ్స్క్రైబర్ ఏమన్నా అయితే నాకు గిఫ్ట్ పంపించారా అనుకుంటున్నారా? అయ్యో, మనం అంత స్టేజ్కి వెళ్ళడానికి ఇంకా ఉందండి టైము. కాబట్టి నేను చెప్పేది అయితే ఒకటే మీకు, ఏంటి అని అంటే నాకు యూట్యూబ్ నుంచి గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చేసింది friends. Thank you, thank you, thank you so much friends. Me support మీ దయ ఉండటం వల్ల నేనైతే ఇంతవరకు వచ్చాను. సో నాకు ఏమీ తెలీదు యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు. సో ఇప్పుడైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి సబ్స్క్రైబర్స్ని తెచ్చుకొని వాచ్ టైం కంప్లీట్ చేసేసుకొని డాలర్స్ కంప్లీట్ చేసేసుకొని ఒక గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే నేను తెచ్చుకున్నాను. నాకంటూ యూట్యూబ్లో ఒక గుర్తునైతే తెచ్చుకున్నాను. నేను చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much. ఇంతవరకు వచ్చానంటే కేవలం మీ సపోర్ట్, మీ సపోర్ట్ లేనిదే నేను ఏమీ చేయలేను. కాబట్టి మీ సపోర్ట్ ఇకపై ఇంకా ఇలాగే ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నా ఎదుగుదలను మీరు కూడా కోరుకుంటారు. నా నుంచి మీరు ఎలాంటి వీడియోస్ ఆశిస్తున్నారు అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఖచ్చితంగా మీకు నచ్చినట్లే వీడియోస్ చేస్తాను, నచ్చినట్లే ఉంటాను. ఓకేనా guys? Thank you, thank you, thank you so much friends. ఇక్కడ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you so much అని చెప్తున్నాను కదా. ఈ క్రెడిట్ గోస్ టు జానీ గారు. ఎందుకనంటే ఇలా చెప్తున్నాను, నాకు జానీ గారు చాలా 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 హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. ఏం హెల్ప్ అని అనుకుంటున్నారా? చెప్తాను ఆగండి అబ్బా. ఏంటి అని అంటే నాకు మోనీ టైం వచ్చింది, నాకు భయం అవుతుంది, ఏది ఎలా చేసుకోవాలి, ఏమన్నా అయిపోద్ది మళ్ళీ పోతుందేమో, మనం తెలియకుండా ఎలా చేస్తామో ఏమో అని చెప్పేసి భయపడుతూ జానీ గారికి ఇన్స్టాలో ఒకే ఒక్క మెసేజ్ చేశా. వెంటనే రిప్లై ఇచ్చేసారు. రిప్లై ఇచ్చేసి ఏంటండి అనుగారు అంటే ఇలా అయ్యిందండి, ఇలా హెల్ప్ కావాలి అని చెప్తే ఓకే డన్ అని చెప్పేశారు. మనీ ఒక్క రూపాయి మనీ కూడా అడగలేదు. తనైతే నోరు తెరిచి నాకు ఇంత మనీ వేయండి అని అయితే ఒక్క మాటలో కూడా అడగలేదు. అదే వేరే వాళ్ళైతే ఖచ్చితంగా మనీ ఆశించిన తర్వాతనే మనకి మోనీ చేసి ఇచ్చడాలు, ఛానల్ గురించి ఏమైనా మనకి డౌట్స్ ఉంటే క్లియర్ చేయటాలు ఇలా చేస్తారు. కానీ మనీ మీద ఆశ పెట్టుకున్న వాళ్ళు ఏమో నాకైతే తెలియదు, కానీ జానీ గారి దగ్గర జాయిన్ అయిన పర్సన్స్ మాత్రం లక్కీ లక్కీ పర్సన్స్. అందులో నేను కూడా ఒక లక్కీ పర్సన్. జానీ గారి ఆలోచన ఏంటి అని అంటే, ఎవరైతే యూట్యూబ్ని నమ్ముకొని వస్తున్నారో వాళ్ళకి విజయాన్ని సాధించాలి అని ఎవరైతే వస్తున్నారో వాళ్ళని బాధపడుతూ వెనక్కి పంపించకూడదు. నాకు తెలుసు కదా, నాకు తెలిసినంతలో అందరికీ షేర్ చేసుకోవాలి, వాళ్ళందరూ కూడా ఫ్యామిలీస్తో హ్యాపీగా ఉండాలి, వాళ్ళు వచ్చిన థీమ్ని మనము డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయాలి అని చెప్పేసి మన కోసము తను రెస్పాన్సిబిలిటీ తీసుకొని మన వర్కింగ్ని కూడా తను ఇష్టంగా చేసిస్తారు. సో ఇలాంటి మంచి మనుషుల దగ్గర మనము ఏమంటారు గైడెన్స్ తీసుకుంటూ ఛానల్ని రన్ చేస్తే ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది సాధిస్తాము. కాబట్టి ఎవరికైనా కావాలంటే నన్ను అడగండి, చెప్తాను.
కాబట్టి నేను చెప్పేదైతే ఒకటే, చేస్తే యూట్యూబ్ చేసుకోండి, మంచిగా ఇన్కమ్ తీసుకోవాలి అనుకుంటే. ఎందుకనంటే దీంట్లో నుంచి ఒక రూపాయి పోదు, ఒక రూపాయి మన దగ్గర నుంచి ఏ యూట్యూబ్ వారు తీసుకోరు డబ్బులు. కాబట్టి మనది ఒక రూపాయి పోదు, అటు సైడ్ నుంచి ఒక రూపాయి రాదు. మనం సక్సెస్ అయితే ఖచ్చితంగా మనది పోకపోయినా అక్కడి నుంచి మనకి ఇన్కమ్ అనేది ప్రతి నెల ఇంత ఇంత అనేది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నేను చెప్పేది అయితే మీకు ఇదే. సో నేను చెప్పేది మీకు నచ్చినా నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, కానీ నచ్చుతుంది, కొంతమందికైనా నచ్చుతుంది అని అయితే కోరుకుంటూ ఉన్నాను. సో ఇంత
ఫైనల్గా నేనైతే గూగుల్ పిన్ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. Why ఎందుకనంటే చాలామంది ఒక వంకర చూపుతా అంటే ఎందుకు ఈమె యూట్యూబ్ చేస్తూ ఉంది, డాన్స్లు వేస్తూ ఉంది, ఎగురుతూ ఉంది, ఫస్ట్ సంసారం చూసుకుంటుందో లేదో, పిల్లల్ని చూసుకుంటుందో లేదో అని నలుగురు నాలుగు రకాలుగా అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు మా ఊర్లో అయితే. నేమి మా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఫ్రెండ్స్ అందరూ అనుకునేటోళ్ళే. కాబట్టి ఇది ఒక గుణపాఠం లాగా అనుకుంటున్నాను నన్ను అన్న వారికి, నన్ను అనుకున్న వారికి అందరికీ. సో నేనైతే మెల్లమెల్లగా సక్సెస్ అవుతున్నాను. మీ దయ ఉంటే నెక్స్ట్ మంత్ నేను శాలరీ కూడా తీసుకుంటాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరో అంటున్నారు అని చెప్పేసి మనం భయపడి మన డ్రీమ్ని మనము ఫుల్ఫిల్ చేసుకోకుండా ఆపద్దు ఫ్రెండ్స్. నేను లైవ్ పెట్టినప్పుడు నాకు చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you so much మీ సపోర్ట్కి. పూజక్క, అసలు నేను ఒక్క విషయం చెప్తాను నీ గురించి, ఎందుకనంటే ఏమీ చెప్పలేనక్క, నీ గురించి ఏం వర్డ్స్ లేవు. ఎంత మంచిగా సపోర్ట్ చేస్తావంటే ఈవెన్ మా మమ్మీ అయితే నన్ను ఎంత ఇష్టపడి నా గురించి ఆలోచిస్తుందో, సో నువ్వు కూడా అంతే అలాగా ఆలోచిస్తున్నావక్క. మా మమ్మీతో పోల్చుకుంటే నీ ప్రేమ కూడా ఈక్వల్ అనుకుంటున్నాను నేను. Thank you so much అక్క పూజక్క, నన్ను మర్చిపోకు నీ లైఫ్ లాంగ్. సో నేను కూడా నిన్ను మర్చిపోను. ఎంతో మంచిగా సపోర్ట్ చేస్తున్నావు. ఈవెన్ ఇంట్లో వాళ్ళు కూడా చేయలేరు నాకు నీ అంత సపోర్టు. ఎవరన్నా నన్ను ఒక మాట అన్నా సరే నువ్వు పడలేవు. Thank you so much అక్క. ఇలాగే ఉండాలి నీ లవ్ అండ్ కేరు. సో నేను కూడా ఈ ప్రేమని పొందాలి బ్రతుకున్న నాళ్ళు అని అనుకుంటున్నాను. సో నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్ళవు కదా, నన్ను మర్చిపోవు కదా పూజక్క. అలాగే నాకు సపోర్ట్ ఎంతగానో ఫుల్గా ఇంకా చాలామంది చేస్తున్నారు. మీ అందరికీ కూడా thank you, thank you, thank you so much friends. మీ అందరికీ కూడా తెలుసు నాది పూజక్క బాండింగ్ ఎలా ఉంటాము ఏంటి అనేది. సో అక్కని తలుచుకుంటే కొంచెం నేను ఎమోషనల్ అయ్యాను అంతే. ఎందుకనంటే నాకు ఈ బ్యాడ్ మొఖానికి ఇంత మంచి అక్క, నాకు ఇంత మంచి సపోర్టర్ రావడము, నాకు సపోర్ట్ చేయడము, ఇంత దాకా వస్తున్నాను అని అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకే నేను అక్క గురించి ఇలా చెప్తున్నాను ఫ్రెండ్స్. మిగతా వాళ్ళు ఎవరు ఏమనుకోకండి. లైక్ సుధాకర్ అన్న, భరత్ అన్న, ఎంటీఆర్ అన్న, బిఎస్ఆర్ అన్న, చాలామంది, మహేశ్వర్ అక్క, అరుణ్ అక్క, చాలా చాలా మంది ఉన్నారు ఇంకా. Thank you so much guys. దీని గురించి ఒక్క విషయం చెప్పాలి. సో సాయి అన్న అయితే చాలా చాలా హెల్ప్ చేశాడు ఫ్రెండ్స్. సో సాయి అన్న Thank you so much అన్న. సో ముందైతే నాకు మంచిగానే సపోర్ట్ చేశావు, మధ్యలో వచ్చిన డిస్టర్బెన్స్ వల్ల నువ్వు వెళ్ళిపోయావు. కానీ ఎక్కడున్నా సరే నా మంచిగా కోరుకుంటున్నావని అయితే అనుకుంటున్నాను. Thank you so much అన్న నీ సపోర్ట్కి. మెయిన్గా చెప్పాలంటే జానీ అన్న గురించి కూడా చెప్పాలి ఫ్రెండ్స్. అసలు అన్న లైవ్లోకి ఒక్కసారి వచ్చారు, నీకు మార్నింగ్ అయ్యేటప్పుడు నేను హెల్ప్ చేస్తాను అని ఒక మాట ఇచ్చారు నాకు. సో ఆ మాటనైతే నిలబెట్టుకున్నందుకు thank you so much Johnny అన్న.